ఓం నమ శివాయ. హలో మిత్రులారా, నల్గొండ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో జలలింగం స్వయంభూగా వెలిసిన ఛాయా సోమేశ్వరాలయం అండి. పచ్చని పొలాల మధ్య, చెట్ల మధ్యలో కొలను చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఇక్కడ ప్లేస్. దీని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. నల్లరాతి కట్టడమైన పదకొండవ శతాబ్దం నాటి కాకతీయ సామంతులు కుందూరు చోళులు నిర్మించిన ఈ ఆలయం ఎన్నో వీడని మిస్టరీలకు, చోళుల మేధస్సుకు, ఎన్నో పరిశోధనలకు దారితీసిన పురాతనమైన ఆలయం. ఇది త్రికుటాలయం. మూడు గర్భగుడులు ఉంటాయండి. సూర్యభగవానుడు, దత్తాత్రేయుడు, ఛాయా సోమేశ్వర స్వామి. ఇక్కడ ఛాయా సోమేశ్వర స్వామి పైన సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఎప్పుడూ శివయ్యను కప్పేసే ఒక ఛాయ ఉంటుందండి. ఇక్కడ ఉన్న స్తంభాల నీడ దాని మీద పడదు. ఇది ఎలా అనేది అక్కడి పూజారిని అడిగి తెలుసుకుందామండి.
మండపంలో పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో పడమటున్న గర్భగుడిలో స్వామివారి పైన నిశ్చలంగా ఒక స్తంభం నీడ పడుతుంటది. అది సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు ఆ స్వామివారి పైన నీడ అనేది కనబడడం జరుగుతుంది. ఆ స్తంభం మీద ఏ స్తంభం మీద అనేది కూడా అంతుపట్టని విషయము. మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేపెట్టినా సరే నీ నీడ అనేది అక్కడ పడదు. ఇది పడమట గర్భగుడి. మనకు వర్షం ఉన్నా మబ్బు ఉన్నా సరే, సూర్యోదయం లేకున్నా సరే ఆ ఛాయ అనేది కూడా ప్రతిరోజు కూడా కనబడడం జరుగుతుంది. చీకట్లో మాత్రం కనబడదు. మనకు నిండు పౌర్ణమి రోజు ఎప్పుడు ఉంటుందో ఆ పౌర్ణమి రోజు కూడా ఆ ఛాయ మాత్రం కనబడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం లైట్ బంద్ చేస్తాము, మధ్యలో చూడండి అక్కడ మిడిల్లో
కనిపిస్తుంది.
అయితే అది మనకు అది మనకు సన్లైట్ మారిన కొద్దీ ఛాయ అనేది మారుతుండాలి, కానీ ఛాయ మాత్రం మారదు. ఒకటే డైరెక్షన్లో స్వామివారి పైన ఉంటుంటుంది. అది ఏ పిల్లర్ నీడ అనేది కూడా శాస్త్రవేత్త పరిశోధనలు కూడా దాన్ని గుర్తించలేకపోయారు ఇప్పటి వరకు. ఎందుకంటే ఇక్కడ మూడు గర్భగుడులు ఉంటాయండి. ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. విషయం ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఈ నాలుగు స్తంభాలు కలిపి ఒక స్తంభము, ఈ రెండు స్తంభాలు కలిపి ఒక స్తంభం రావడం జరుగుతుంది చెప్పడం జరుగుతుంది. కానీ అది కాదు. ఎందుకంటే వాస్తవానికి పిల్లర్ నీడ కాదు అది. ఎందుకంటే ఛాయ అనేది సూర్యోదయం మారిన కొద్దీ ఛాయ అనేది మారుతుండాలి. సూర్యోదయం లేకుండా మబ్బు వర్షం ఉన్నప్పుడు కూడా ఛాయ అనేది కనబడ కనబడొద్దు అని అయినా కూడా కనబడుతుంది. విషయం ఏంటంటే ఎదురుగా సూర్య భగవానుడు, సూర్య భగవాని ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహ కాకుండా ఛాయారూపంలో కొలువైంది. బోలాశంకరుడు ఛాయాదేవికి వరం ఇచ్చారు, నా పైన నిలిచేటట్టు వరం ఇస్తాను ఛాయాదేవికి చెప్పడం జరిగింది. ఈ ఒక యంత్రబలంతో చోళుల ప్రాముఖ్యతోటి అమ్మవారి స్వరూపంతో బోలాశంకరుడు తలపైన నిలిచేటట్టు కూడా ఆ ఛాయ ప్రతిమను కూడా తయారు చేయడం కూడా జరిగినది. ఎందుకంటే ఛాయాదేవి సూర్య ఎదురుగా సూర్య భగవానుడు, ఉషాదేవి ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు. ఈ ఛాయను దర్శించుకున్న ఏళ్ళనాటి శనున్నా కూడా తొలిపోవడం జరుగుతుంది.
ఇంకో
రెండు వేల సంవత్సరం వరకు గబ్బిలాలు చెట్లతో నిండిపోయి ఉన్న ఈ ప్రదేశాన్ని రెండు వేల ఒకటిలో భక్తులు స్వాములు శివదీక్ష తీసుకొని బాగు చేశారు. రెండు వేల పదహారులో కృష్ణా పుష్కరాల వరకు అన్ని విధాలుగా భక్తులకు సౌకర్యాలు కల్పించారు. శివరాత్రి శివపార్వతుల కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుందండి ఇక్కడ. ఇక గుడి చుట్టూ ప్రాంగణంలో ఉప ఆలయాలు ఆత్మలింగం, అభయాంజనేయ స్వామి, నటరాజ మందిరాలు ఉంటాయండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి వారు స్వామివారి చుట్టూ ప్రదక్షిణ కూడా చేస్తారట. శివుడికి ఇష్టమైన శివార్చనకు సంబంధించిన వృక్షాలు, పుష్పాలు ఇక్కడ అనేకం ఉంటాయండి. చాలా బాగుంటుంది ఈ ప్రదేశం. కోనేరు మనకి ఫోటోషూట్స్ కూడా జరుగుతుంటాయి. చాలా బాగుంటుందండి. ఉదయ సముద్రం గురించి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి. అక్కడ నుండి కోనేరుకి, కోనేరు నుండి గర్భగుడిలోని కింది మెట్టు నుండి అంతర్వాహిని ఈ ప్రదేశం నుండి ఎప్పుడు నిరంతరం శివయ్యను తాకుతూనే ఉంటుందండి అంతర్వాహిని. అందుకే జలలింగమైన శివయ్య ఎప్పుడు తడిగా చల్లగా ఉంటారు. మరిన్ని విశేషాలు పూజారి మాటల్లో విందాం.
విష్ణు, గణపతి ఈ విగ్రహాలన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. తమిళనాడులో మహాబలిపురంలో ఈ కమిటీ వాళ్ళు కూడా సేవించి ఇక్కడ తీసుకురావడం కూడా జరిగినది. ఎందుకంటే పర్మిషన్ లేదు కాబట్టి విగ్రహ ప్రతిష్టాపన ఆగిపోయింది. ఇది త్వరలో తెలంగాణ ప్రభుత్వం ఈ దేవాలయాన్ని పర్యాటక కేంద్రం చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసినట్టయితే ఇది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుంది. పానగల్లో మూడు దేవాలయాలు ఉంటాయండి చోళులు కట్టినవి. వెంకటేశ్వర స్వామి, పచ్చల సోమేశ్వర స్వామి, ఛాయా సోమేశ్వర స్వామి, ఉదయ ఆదిత్య సముద్రం. ఇక్కడ రిజర్వాయర్ ఉంటుంది, అది తోవించిన కూడా కుందూరు చోళులు. అక్కడి నుంచి ఇక్కడికి కోనేట్లకు వస్తాయండి. కోనేట్ల నుంచి గర్భాలయకి నీళ్లు రావడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. ఇది స్వయంభూ స్వామివారు. చోళుల కాలం నాడు ఈ స్వామివారు ధ్వంసం కాలే, ఎందుకంటే సర్పము ప్రతిరోజు కూడా గర్భాలయకి సుబ్రహ్మణ్య స్వామి రావడం కూడా జరుగుతుంది. ఇది గుడి విశిష్టత అండి.
Thanks అండి.